నమస్కారం అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకుందామండి. దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం. అనగా అనాయాసేన మరణం అంటే నాకు నొప్పి లేని బాధ లేని మరణాన్ని ప్రసాదించు ప్రభు. వినాదైన్యేన జీవనం, నాకు ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవ్వరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, నేను ఎవరి వద్ద చులకనగా కాకుండా ఉండే జీవితాన్ని ప్రసాదించు స్వామి. దేహంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు ప్రభు. దేహిమే పరమేశ్వరం, ఓ ప్రభు, నాకు ఈ మూడు వరములు ప్రసాదించవా? ఒకటి, అనుక్షణం నీ ప్రార్థనలోనే గడిపే విధంగా అనుగ్రహించు. నీ ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు. రెండు, ఎప్పుడు కూడా నేను నిన్ను నాకు కానీ నా బిడ్డలకు కానీ సంపదలు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నీవు ఉత్తమమైన నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహించు. మూడు, నాకు ఎప్పుడు కూడా నీవు సదా అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించు స్వామి అని వేడుకోవాలి.